Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని sherilingampalli నియోజకవర్గంలో ఘనంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కెబి రాజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. ఈ వ్రతంలో భక్తులు లలితమ్మ, బీజేపీ మహిళా మోర్చా sherilingampalli ప్రధాన కార్యదర్శి మీనమ్మ, నాతో పాటు జర్నలిస్టు మిత్రులు పాల్గొన్నారు. ఈ వ్రతానికి మహిళా మోర్చా నియోజకవర్గ అధ్యక్షురాలు కొత్తపల్లి పద్మ, బీజేపీ నాయకురాలు జ్యోతి, సుష్మిత, శ్రావణి, స్వప్న, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, గీత, అంజమ్మ, ఊర్మిళ, బీజేపీ నాయకురాలు కౌసల్య, రాణి, స్వాతి, బీజేపీ నాయకురాలు సుజాత, మధు, అంకమ్మ భారీ సంఖ్యలో పాల్గొని వ్రతాన్ని దిగ్విజయంగా కొనసాగించి తమ మొక్కుబడులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
అయ్యాడు. బరువుగా ఉన్న పడవలు ఒక్కసారి లేచి పడవలు ఒకసారిగా పైకి తేలిపోయాయి. ఆశ్చర్యంతో అవి చూసిన షావుకారులు ఇద్దరు పడవ నిండా ఆకులు తీగలే కనిపించాయి. గుండె ఆగినంత పని అయినట్లయింది. చాలాసేపు గుండెలు అలసిపోయి అలా రోధించసాగారు. కొంతసేపటికి అల్లుడు తెలివి తెచ్చుకొని మామను ఓదార్చ ఓదార్చసాగాడు. మామ, మనం సన్యాసిని ఏలగా ఏలనగా మా ఏలనగా మాట్లాడి ఉంటే ఈ దుస్థితి వచ్చినది. అందువలన ఆయన మన చుట్టూ పక్కలెక్కడో ఉండి ఉంటాడు. వెతికి పట్టుకుని క్షమాపణ క్షమాపణలు అడుగుదామని చెప్పినవాడు ఆయన. సన్యాసులు దయాదార్త దయామూర్తులు. వారు మన ప్రార్థన ఆలకించుట మనకు మేలు చేస్తారు, పద అన్నాడు. మామ అల్లుడు సన్యాసి గూర్చి వెతకడం ప్రారంభించాడు. కొంత దూరంలో వారికి ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ వారు హేళన చేసిన సన్యాసి కనబడ్డాడు. పరుగు పరుగున ఆయన వద్దకు వెళ్ళి తప్పు క్షమించమంటూ కాళ్ళ మీద పడ్డారు. మామ వారు కూడా ఇచ్చిన ఆ ప్రసాదము ఆ ప్రసాదమును కళ్ళు కద్దు కళ్ళు కద్దుకొని, సత్యదేవ, నీ కృప నాకు సంతానం కలిగినది. నేనును నా ఈ వ్రతమును ఆచరించదనని మనసులో మొక్కుకొని ప్రసాదము భక్తితో స్వీకరించిన వాడాయను. పిమ్మట రాజు నుండి అనుమతి తీసుకొని పడవనెక్కిన వ్యాపారం అంతా దిగ్విజయంగా ముగి ముగించుకొని ఇంటికి వచ్చి తనకు దారిలో జరిగిన సంఘటన తాను సత్యదేవుని మొక్కుకొని మొక్కుకున్నవైన భార్య లీలావతితో షావుకారుకు చెప్పాను. భార్య కూడా నిండు మనస్సుతో సత్యదేవునికి మొక్కి తమకు సంతానము ప్రాప్తిని ఎడల సత్యదేవ వ్రతమును చేసుకుందునని సంకల్పించినదాయను. అలాగే ప్రార్థనలు కూడా ఫలించాయి. స్వామి అనుగ్రహించాడు. షావుకారు భార్య నివసించుచుండెను. కడుపు నింపుకోవడానికి భిక్షాటన చేస్తూ కాలం గడుపుతుండేవాడు. ఒక రోజున ఆ బీదవాడు పిడికెడు బియ్యం కూడా భిక్షాటన లభించలేదు. ఆకలితో అల్లాడుతూ ఆ బీద బీద బ్రాహ్మణుడికి స్థితి స్థితి శ్రీ సత్యనారాయణ స్వామి వారికి జాలి కలిగించినది. ఆయన వృద్ధ విప్రుని రూపం ధరించి ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా వచ్చి, నాయన, ఎందుకు ఈ ఇంత నీరసంగా తిరుగుతున్నావని ప్రశ్నించారు. ఏవో తెలియగా తెలియని వాని వలె అంతా ఈ బీదవాడును తన ఆర్థిక దుస్థితి గురించి వివరించి దారిద్ర్య బాధ తీరు ఉపాయం ఏదైనా ఉందేమో చెప్పి అని పుణ్యం కట్టుకోనమని ప్రార్థించాడు. ఆ అది ఏమన్నా వేడుకు వేడుకోలు చేయగా స్వామివారు కరుణించి ఆ సత్యనారాయణ స్వామి వ్రత విధానం ఆచరించి తెలిపి అదృశ్యుడాయను. ఎట్లయినను ఈ వ్రతము మరునాడు ఆచరించవలెనని ఆ బీద బ్రాహ్మణుడు దృఢ సంకల్పం చేసుకుని వాడయ్యను. మరునాడు ఉదయం లేచి స్నాన సంధ్యాదులను ముగించుకొని మనసులో, ఓ సత్యదేవ, ఈరోజు భిక్షాటన చేసుకుని వచ్చి ధనము ఈ వ్రతమును చేతునని భగవంతుని ప్రార్థించి భిక్షార్థి అయి కాశీక్షేత్రమున సంచరించగా సత్యదేవుని కృపా కటాక్షం వలన విశేష ధనము భిక్షాటన రూపంలో లభించి లభించినది. ఆ ద్రవ్యమును ఉపయోగించి బంధుమిత్రాదులను శ్రద్ధాభక్తులను ఆచరించుట బీదవారైన బ్రాహ్మణులు కట్టెలమ్ముకుని వాడును కష్టములను పోగొట్టుకొని భాగ్యవంతులై సమస్త సుఖములను అనుభవించు అంతమున మోక్షమును పొందినవాడును. ఇది శ్రీ స్కంద పురా పురాణమందలి ద్వితీయ అధ్యాయం సమాప్తమి. మంగళం మంగళం శ్రీ సత్యనారాయణ స్వామికి నిత్య జయమంగళం. జై శ్రీ సత్యనారాయణ స్వాముల వారికి జై.
ఏ.
అలికేవారు ప్రస్తుతం టైల్స్ మంటపాన్ని ఏర్పరిచి బియ్యము పోసి మధ్యన కలశం వెండి రాగి ఇత్తడితో చేసినది ఉంచి కలశ స్థాపన చేసి కలశం పైన రవిక గుడ్డ ఉంచాలి. అలాగే బంగారు లేదా వెండితో చేసిన సత్యనారాయణ స్వామి ప్రతిమను మంటపమునకు పంచామృతములచే శుద్ధి చేసి కలశ దగ్గర ఉంచవలెను. లోక పంచకులను ఆదిత్యాది నవగ్రహములను అష్టదిక్పాలకులను ఆవాహన ఆవాహన చేసి పూజించాలి. ఆ దేవునికి బాగా పండిన అరటి పండ్లు, గోధుమ నూక, ఆవు పాలు, పంచదార, ఆవు నెయ్యి, సుగంధ ద్రవ్యములతో కూడిన ప్రసాదము నైవేద్యమును నైవేద్యమును సమర్పించాలి. గోధుమ నూక పంచదారకు బదులుగా పరినూక బెల్లమును ఉపయోగించి ప్రసాదమును తయారు చేయించి చేయవచ్చును. బ్రాహ్మణులకు బంధువులను పిలుచుకొని వచ్చి కథను భక్త శ్రద్ధాభక్తులతో విని వ్రతము పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు స్వయం పాకమును దక్షిణను ఇచ్చి మంటపన మంటపమునకు వారికి దానముగా ఇచ్చి మిగిలిన ప్రసాదం ఇంటికొచ్చి తల్లికి పెట్టెను. తల్లి ప్రసాదం స్వీకరించి వెంటనే గతం గుర్తుకు వచ్చినదాయను. తాను సత్యదేవుని వ్రతము ఆచరించి ఆచరించకపోవడం వల్లనే ఇన్ని కష్టాలు కలిగినవని తన భర్త అల్లుని సమాచారం తెలియకుండానే పోయినదని ఆమెకు అవగతమయ్యను. వెంటనే సత్యదేవుని తలుచుకొని తనను తప్పకుండా తప్పును క్షమించమని కన్నీరు పెట్టుకునేదాయను. గతంలో జరిగిన విషయములు కుమార్తెకు చెప్పిన లీలావతి మరునాడు ఉదయం సత్యదేవుని మనసును మనసును సంకల్ప సంకల్పించుకుని భిక్షాటన చేయగా వచ్చిన ద్రవ్యంతో సత్యదేవ వ్రత సామాగ్రిని ఖరీదు చేసి శ్రద్ధాశక్తులతో తల్లి కూతురు సత్యదేవుని వ్రతం చేసుకున్నారు. స్వామివారు దయార్ద్ర హృదయులు, భక్తులకు భక్తులను రక్షించడమే ఆయనకి ఇష్టమైన పని. ఈరోజు రాత్రి చంద్రకేతు మహారాజుకు స్వప్నంలో శ్రీ సత్యనారాయణ స్వామి కనిపించి జరిగిన సంగతులు చెప్పగా, మరునాడు షావుకారుకు అల్లుడికి బంధ విముక్తులను చేసి వారి సంపదకు లోటు లేకుండా ఎన్నో విలువైన కానుకలిచ్చి చంద్రకేతు మహారాజు ఊహించని పరిణామమును మామ అల్లుడును మికిలి సంతోషించిన వాళ్ళ వారైరి. ధన ధాన్యములు తీసుకుని చిన్నది వ్రతం మంద పూర్తయ్యాక వరకు ఆ కథను అతడు ఇట్టి ఇట్టి ఇంటి బయట కూడా విన్నాడు. వ్రతము పూర్తి చేసుకొనుట బయట వచ్చిన బ్రాహ్మణుడు అక్కడ నిలుచుని కట్టెలమ్ముకొనిన వాడికి ప్రసాదము పెట్టాడు. కళ్ళకు అద్దుకొని ప్రసాదం తిన్న ఆశ్రమ జీవి బ్రాహ్మణునికి నమస్కరించి, స్వామి, తమరు చేసిన పూజ ఏమిటో చెప్పమని కోరాడు. అంత బ్రాహ్మణుడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత విధానమును ఆచరించు పద్ధతిని తెలియజేసి, ఈ వ్రతమును చేయటం వలన నా కష్టమును తీరి నేను ఏ స్థితికి చేరితిని అని తెలిపాడు. పిమ్మట బ్రాహ్మణుడు వద్ద బ్రాహ్మణుని వద్ద సెలవు తీసుకుని ఆ శ్రమజీవి తాను కూడా ఈ వ్రతము ఆచరించి ఆచరించి సత్యదేవుని కృపకు పాత్రుని కావాలనని నిశ్చయించుకున్నాడు. తెల్లవారింది. ఉదయాన్నే లేచి కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని ఆ శ్రమజీవి మనసులో నమస్కరించి స్వామివారిని ప్రార్థించి, ఓ సత్యదేవ, ఈరోజు నా కట్టెలమ్ముకో కట్టెలమ్మగా వచ్చే ధనంతో నీ యొక్క వ్రతమును చేస్తానని చెప్పిన వాడాయను. అప్పుడు గ్రహించుచు అవి వేడుకొని అడుగు ముందుకు వేశాడు. సత్యదేవుడు ప్రసన్నత వర్షం ప్రసన్న వర్షం కురిపించాడు. వాడిపై కురిసింది. కొద్దిసేపటికే మామూలుగా వచ్చే ధనం కంటే రెట్టింపు ధనం వచ్చింది. వ్రత సామాగ్రిని ఆ ధనంతో కొన్నాడు. బంధుమిత్రులను పిలిపించుకొని భక్తి శ్రద్ధలతో యథావిధిగా సత్యదేవుని వ్రతం ఆచరించిన వాడాయను. అంతటా స్వామివారి కృప వలన అతడు అనతి కాలంలోనే ధనవంతుడు ఆయను. ధనము వదిలివేసి మాయమై మాయమైనాను. అనుసరించిన వస్తున్న రాజభటులను ధనము మూటలు ఆ పక్కనే ఉన్న నిద్రిస్తున్న మామ అల్లును అల్లుడు కనిపించారు. వీళ్ళే దొంగలని భావించి ఆ ధనముతో పాటు మామ అల్లుళ్లను బంధించి రాజు ముందుంచారు. షావుకారును అల్లుడును తాము దొంగలము కాదని ఎంతో మొత్తుకున్న రాజు వినిపించుకోలేక ఇద్దరును కారాగృహంలో బంధించి కఠిన శిక్షలు అనుభవించుచున్నారు. సత్యదేవుని అనుగ్రహపు జ్వాలలు షావుకారు ఇంటి మీద కూడా పడినవి. ఇల్లంతా దోపిడీకి గురి అయి తల్లి బిడ్డ వీధిన పడ్డారు. కడుపు నింపుకోవడానికి తల్లి బిడ్డ భిక్షాటన చేసుకుని దీనస్థితి దాపురించింది. రోజులు భారంగా గడుస్తున్నాయి. ఒకరోజు కళావతి భిక్షాటన చేస్తూ ఓ బ్రాహ్మణ గృహం నందు ఇంటి లోపల ఇంటి లోపల సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్న అదే ఆ కథ విని కథ పూర్తయ్యేంత వరకు అక్కడ ఇది శ్రీ స్కంద పురాణ మందలి ద్వితీయ తృతీయ అధ్యాయము సమాప్తయ. మూడవ అధ్యాయం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.